హరిరామ జోగయ్య గారు, ఈయన ఏ పార్టీలో ఉండరు కానీ ఈయన ఒక మాజీ ఎంపీ, సీనియర్ రాజకీయ నాయకుడు, సలహాలు అయితే ఇస్తూ ఉంటారు. మొన్నటి వరకు Janasena కి ఇచ్చారు, ఇప్పుడు తాజాగా కూటమి ప్రభుత్వానికి సలహా ఇస్తున్నారు. ఆయన అనేది ఏంటంటే పేదలందరికీ అంట నెలకు ఒకసారి ఒకటో తేదీ వచ్చేసరికి ఒక రెండు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసేయండి, ఇంకా ఇవన్నీ ఈ పథకాలు గిథకాలు ఏమేమి వద్దు, ఇవన్నీ తీసేయండి అని చెప్తున్నారట. సంక్షేమ పథకాలకు స్వస్తి పలికి ప్రతి నెల ఒకటో తేదీన పేద కుటుంబానికి రెండు వేల రూపాయలు అందజేయాలి అని మాజీ ఎంపీ చేగొండ హరిరా హరిరామ జోగయ్య కూటమి ప్రభుత్వానికి సలహా ఇచ్చారు. నిరుపేద కడుపు నింపడమే నిజమైన సంక్షేమం అంటూ ఒక విశ్లేషణతో ఒక బహిరంగ లేఖ రాశారట. గత వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఇంటింటికి సంక్షేమ వాహనాలను ఏర్పాటు చేసి ఉచిత బియ్యంతో పాటు పప్పు, పంచదార వంటివి ఇంటికే అందించిందని గుర్తు చేశారు. జూన్ ఒకటి నుంచి పాత విధానాన్ని కొనసాగించే ఉద్దేశంతో ఆ వాహనాలను కూడా ప్రభుత్వం రద్దు చేసింది. రేషన్ సరఫరాలో భాగంగా మనిషికి ఐదు కిలోల ముతక బియ్యం, తక్కువ ధరకు పప్పు, పంచదార ఇస్తున్నారు. వీటి వల్ల పేదవాడికి నాణ్యమైన సరుకు అందుతుందని ప్రశ్నించారు. ముతక బియ్యం తినేవారు కొద్దిమందే ఉంటారు, మిగిలిన వారు దాన్ని మార్కెట్లో విక్రయిస్తారు. అది కూడా కరెక్టే. అందుకే పేదవాడికి నాణ్యమైన సరుకులు అందాలంటే ప్రతి నెల రెండు వేల రూపాయలు ఖాతాలు వేస్తే బాగుంటుంది. అంటే ఏం చెప్పింది అంటే ఈ రేషన్ సరుకుల బదులు ఇంకా ఎన్ని ఎందుకు రెండు వేలు డబ్బులు వేసేయండి అనేది. కాకపోతే రెండు వేల రూపాయలు అంటే మరి ప్రభుత్వం అంత పెట్టుకోగలుగుతుందా? ఇంట్లో ఒక్కొక్క మహిళకి పదిహేను వందలు ఇస్తానన్నదే ఇంకా ఇవ్వలేకపోతున్నారు. ఇప్పుడు ఈయన ఏకంగా రెండు వేలు ఇమ్మంటున్నారు. కాకపోతే సలహా మంచిదే, ఎందుకంటే ఇందులో వాస్తవాలు కూడా ఉన్నాయి. ఏం చెప్పిన దాంట్లో ఆ ముతక బియ్యం ఎవరు తినట్లేదు, అమ్ముకుంటారు ఖచ్చితంగా, అందరూ తినరు, కొంతమంది తింటారు, కొంతమంది అమ్మేసుకుంటారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు రెండు వేల రూపాయలు వేయమని కుంటి ఇంటికి ఒక సలహా అయితే ఇచ్చారు హరిరామ జోగయ్య. మెయిన్ ఆయన మొన్నటి వరకు Janasena కూడా సలహాలు ఇచ్చారు. ఇప్పుడు రేషన్ సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రిగా Janasena మంత్రియే ఉన్నారు నాదెండ్ల మనోహర్ గారు. కనీసం Pawan కళ్యాణ్ గారైనా ఈ అంశాన్ని సీరియస్గా తీసుకుంటారేమో చూద్దాం.